ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి టెన్షన్గా ఉంది కదూ, తల్లి భయపడవద్దు, నన్ను నమ్ముకుంటే ఈ అదృష్టాన్ని దక్కించుకో, అద్భుతమే జరగబోతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి అమ్మవారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎంతోమంది అక్క మీరు మీ నోటితో అమ్మవారు చెప్పే సందేశాలు మేము ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటే సమస్యకు పరిష్కారం అనేది ఆ తల్లి మాకు చూపిస్తూ ఉంది అక్క, నిజంగా మీకు వేల వేల కృతజ్ఞతలు అని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. అమ్మవారి దయ వల్ల వారు కష్టం నుంచి బయటపడి ఆనందంగా ఉంటున్నాము. అలాగే నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి నేను బయటపడగలనా అనుకున్నానక్క. అటువంటి సమయంలో అమ్మవారి సందేశాలకు కనెక్ట్ అయ్యాను. నిజంగా ఈరోజు ఆ కష్టం నుంచి నేను బయటపడి ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేస్తున్నాను అంటే మా జీవితాలలో ఏ సమస్యలున్నా కూడా అమ్మవారి ఆశీస్సులతో తొలగించబడ్డాయి అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల ఎవరు ఏది చెప్తే అది చేసి ఉండవచ్చు. మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదు అని చెప్పి కూడా బాధపడి ఉండవచ్చు. కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఏ సమస్య అయినా సరే దానికి పరిష్కారం అనేది అప్పుల సమస్యల, భార్యాభర్తల సమస్యల, లేదంటే బిడ్డల వల్ల సమస్యల, ఏదైనా సరే మీరు అమ్మవారికి చక్కగా దగ్గర కూర్చొని చెప్పుకున్నట్లయితే ఆ పరిష్కారానికి మార్గం చూపిస్తారు తల్లి. 100కు 1000% జరిగి తీరుతుంది అని నమ్మకంతో మీరు కనెక్ట్ అవ్వండి. ఇంకా అమ్మవారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఎందుకమ్మా ఇంత టెన్షన్ పడుతున్నావు, దేనికి ఈ భయం చెప్పు? ఏది జరగదు అని అనుకుంటున్నావు, ఏది జరగబోతోంది అని అనుకుంటున్నావు, ఇవన్నీ కూడా నువ్వు నిర్ణయించగలుగుతావా? ఏది జరుగుతుందో తెలియదు. ఒక 5 నిమిషాలలో ఏమవుతుందో కూడా ఏమి రాసి పెడతావా? అసలు రేపు ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోగలవా? అసలు క్షణం దాటితే ఏమవుతుందో నువ్వు చెప్పగలవా? తల్లి, అనవసరమైన భయాలు ఏవి కూడా పెట్టుకోవద్దు. ఈరోజు బళ్ళు ఓడలు అవ్వవచ్చు, రేపు ఓడలు బళ్ళు అవ్వవచ్చు. ఈ మాట నువ్వు వినే ఉన్నావు కదా. మరి ఇంత కంగారు దేనికోసము చెప్పు బిడ్డా? టెన్షన్గా ఉంది కదూ, కాస్తంత టెన్షన్ నుంచి నువ్వు బయటకురా. గట్టిగా ఒక్కసారి ఊపిరి పీల్చుకుని చిన్నగా ఆ ఊపిరిని వదులు.
మనసంతా కూడా చాలా ప్రశాంతంగా మారిపోతుందమ్మా. అసలు భయపడనే వద్దు. ఎందుకు చెప్పు భయం? నేను ఉన్నాను కదా బిడ్డా. నా మీద నీకు నమ్మకం లేదా? నేను ఉన్నాను అని చెప్పి నువ్వు పూర్తిగా నన్ను నమ్మడం లేదా? నాకు ఏ కష్టం వచ్చినా, ఏమి నష్టం వచ్చినా నా దుర్గమ్మ చూసుకుంటుంది అని చెప్పి నీకు ధైర్యం లేదా చెప్పు? మరి ఎందుకు ఇంత ఆవేదన, ఎందుకు ఇంత ఆలోచన, ఇంత మనస్తాపం ఎందుకు బిడ్డ? అన్నింటికీ కూడా నేను ఉన్నాను. నా బిడ్డ టెన్షన్ పడుతూ ఉంటే, భయపడుతూ ఉంటే, కష్టపడుతూ ఉంటే ఈ కష్టాల నుంచి నేను గట్టెక్కించలేనా? ఈ టెన్షన్ నుంచి నీకు రిలీఫ్ అందించలేనా? ఈ బాధ నుంచి నిన్ను తప్పించలేనా చెప్పు మరి? నా మీద నమ్మకం ఉంటే ఒక్కసారి దుర్గమ్మ నిన్ను నేను నమ్మానమ్మా అని చెప్పి చెప్పు. ఈ యొక్క అద్భుతాన్ని నువ్వు చూస్తావు తల్లి. తల్లి, ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు బిడ్డ, దేని గురించి కంగారు పడవద్దమ్మా. నీ బిడ్డ ఏంటి భవిష్యత్తు ఏంటి అని నువ్వు ఎన్ని మార్లు నన్ను అడుగుతూ ఉన్నావు, ఆందోళన చెందుతూ ఉన్నావు. అయితే అసలు కంగారు పడవలసిన పని లేదు. నీ దుర్గమ్మ వాక్కే తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి నమ్మకాన్ని ఉంచు. నీ బిడ్డ చక్కగా జీవితంలో ప్రయోజకులు అవుతారు, అందులో సక్సెస్ అవుతారు, మంచి భవిష్యత్తును పొందుతారు. ఖచ్చితంగా ఇది జరిగే తీరుతుంది. నువ్వు దేని గురించి అయితే కంగారు పడాల్సిన అవసరమే లేదు బిడ్డ. దేని గురించి నీ ఆలోచన ఏది ఏమైనప్పటికీ కూడాను వారి జీవితానికి సంబంధించిందైనా, నీ భర్తకు సంబంధించిందైనా, అప్పులకు సంబంధించిందైనా, డబ్బులకు సంబంధించిందైనా, ఆరోగ్యానికి సంబంధించిందైనా, మరి ఏ ఇతర వాటికి సంబంధించింది అయినా కూడా, ఇంతకంటే పెద్ద సమస్య అయినా కూడా నువ్వు దేనికి కంగారు పడవలసిన పని లేదు. అన్ని భారాలను నేనే పోస్తానమ్మా. నువ్వు ప్రశాంతంగా గుండెల మీద చెయ్యి పెట్టుకుని నా దుర్గమ్మ ఉన్నది అని నమ్మితే చాలు తల్లి. ఎందుకమ్మా ఇంత సున్నితమైన మనస్తత్వం నీకు? ఇంత సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే నువ్వు జీవితంలో ఎలా ముందుకు సాగగలుగుతావు బిడ్డ? అందరి గురించి అంతగా ఆలోచించే నీకు ఆరోగ్యం ఎలా వస్తుంది చెప్పు? నువ్వు ఎలా తట్టుకోగలుగుతావు? రోజు రోజుకి నా సందేశాలు వింటున్నావు, విని నీ ప్రవర్తనలో మార్పు వస్తుందేమో అని చెప్పి నేను చూస్తూ ఉన్నాను, ఆశిస్తున్నాను. కానీ నువ్వు రోజు రోజుకి సున్నితమైన మనస్సుని పెంపొందించుకుంటున్నావు తప్ప నాకు ఏం జరిగినా నా దుర్గమ్మ ఉన్నది అనే ధైర్యాన్ని మాత్రం తెచ్చుకోలేకపోతున్నావు. ధైర్యే లక్ష్మి బిడ్డ. ఈ ధైర్యమే నీకు కొండంత ధైర్యాన్ని, బలాన్ని ఇస్తుంది. ఏది వచ్చినా తట్టుకునే శక్తిని ఇస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు కూడా పసి పిల్లలాగా ధైర్యాన్ని కోల్పోతే ఎలా చెప్పు? ధైర్యం ఉండాలి, పరిస్థితులను తట్టుకుని నిలబడాలి. నీకు ఈ కష్టం వచ్చింది అంటే ఆ కష్టాన్ని నువ్వు దాటగలుగుతావు. కనుక నీకు ఆ కష్టం వచ్చింది, నీకు ఈ బాధ వచ్చింది అంటే ఆ బాధ నుంచి నీకు ఏదో తెలియాలి కనుకనే నీకు బాధ వచ్చింది. నువ్వు ఎన్నో నేర్చుకోవాలి కనుకనే నీకు ఇవన్నీ కూడా ఆ భగవంతుడు నీకు తీసుకొచ్చి నీ ముందు ఉంచారు. ఒక్కొక్క కష్టం నుంచి ఒక్కొక్క అనుభవాన్ని నువ్వు నేర్చుకోవాలి. మళ్ళీ ఆ కష్టం రాకుండా ఉండాలి అంటే ఈ అనుభవాలే నీకు పాఠాలు కావాలి. తలచుకున్న వెంటనే సుఖం వచ్చింది అంటే ఆ సుఖానికి విలువేముంటుంది చెప్పు? ఆ సంతోషానికి ఇక గొప్ప ఏముంటుంది చెప్పు? ఎన్నో కష్టాలను దాటుకుని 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 ఒక్కసారిగా సుఖం వచ్చింది అనుకో, అప్పుడే కదా తల్లి ఆ సంతోషానికి విలువ ఉంటుంది. టెన్షన్లన్నింటినీ కూడా పోగొట్టేసుకో. అది దేనికి సంబంధించింది అయినా సరే, కానీ నీ మనసులో ఉన్న ప్రతి భయాన్ని దూరం చేసేసుకోవాలి. ఈ సృష్టిలో అన్నింటికంటే ముఖ్యమైనది ఏమిటో చెప్పమంటావా బిడ్డ? నువ్వేనమ్మా. నీకు నువ్వే ముఖ్యమైన దానివి. ఒక్కసారి నేను చెప్పేది నువ్వు కళ్ళు మూసుకుని జాగ్రత్తగా విను. ప్రతిదీ కూడా నీకు అంతుపడుతుంది. ఒక్కసారి నా కోసం కళ్ళు మూసుకో, నా రూపాన్ని ఊహించుకో. నువ్వు నన్ను నమ్మావుగా, నమ్మితే మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఏడుస్తూ ఉంటే మనస్ఫూర్తిగా వచ్చి నీ కన్నీటిని తుడిచి నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఆనందంతో ఎగిరి గంతులు వేస్తుంటే నీ ఆనందాన్ని చూసి మురిసిపోయేవారు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి నువ్వు స్క్రీన్ మీదకి తెచ్చుకో. నువ్వు వస్తేనో లేదా నువ్వు బ్రతికితేనో ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ నేను ఉన్నాను అని చెప్పేవారు ఎవరైనా సరే ఒక్కరైనా ఉన్నారా? ఇప్పుడు అనిపిస్తుంది కదూ బిడ్డ నీకు నువ్వే ఒంటరివి అని చెప్పి. మరి నీకు నువ్వే కూడా లేకపోతే ఎలా చెప్పమ్మా? నీకు నువ్వే దైవానివి కావాలి. నీకు నువ్వే ధైర్యానివి అవితే గనక, నీకు నువ్వే శక్తివి అవితే గనక నీకు నువ్వే అమ్మవి కావాలి, నీకు నువ్వే తండ్రివి కావాలి, తల్లివి కావాలి. మొదట నీకు నువ్వే చూసుకోవాలి నిన్ను. ఇప్పుడు కళ్ళు తెరువమ్మా, నీకంత అర్థమైందనే అనుకుంటున్నాను. నీకు నువ్వు ఎంత ముఖ్యమో అని చెప్పి ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు అడిగితే నీ నోట్లో నుంచి వచ్చిన సమాధానం నాకు ఎవ్వరూ లేరు దుర్గమ్మ అని చెప్పి అంటున్నావు కదూ. అవునమ్మా, మరి అవును, నీకు నువ్వైనా మిగిలాలి కదా తల్లి. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా సరే, కానీ ఇదే వాస్తవం, ఇదే నిజం. నీకు నీ కుటుంబం అంటే ప్రాణం, నీ బిడ్డలు అంటే నీకు సర్వస్వం, నీ భర్త లేదా నీ భార్య అంటే నీకు పంచ ప్రాణాలు. వారి కోసం ఏదైనా చేసేస్తావు, ఎంత దూరమైనా వెళ్తావు, ఎంతటి కష్టాన్నైనా అనుభవించేస్తావు, వారికి సుఖాలను అందించాలనే అనుకుంటావు. ఈ ప్రయత్నంలో అనేక ఒడిదుడుకులను నువ్వు ఎదుర్కొంటూ వస్తున్నావు. కొన్ని సంతోషంగా అనిపిస్తున్నాయి, కొన్ని బాధగా అనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే కానీ నా కుటుంబం ఆనందంగా ఉండాలి అని కోరుకుంటావు. తప్పు లేదమ్మా, అస్సలకే తప్పు లేదు. కానీ నీకు నువ్వు మొదట ఆనందంగా ఉండాలిగా, తరువాతే కదా నీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచగలుగుతావు. ఇది కదా వాస్తవం బిడ్డ, ఒప్పుకోలేని వాస్తవం ఇదే. కనుక నీ మనసులో ఏర్పడిన టెన్షన్లు, బాధలు, నష్టాలు, కష్టాలు, దుఃఖాలు అన్నింటినీ పక్కన పెట్టి నువ్వు వాటిని దూరం పెట్టేసేయి. మనసంతా ఒక తెల్లటి కాగితంలాగా మార్చు. ఇప్పటి వరకు నీ మనసంతా కూడా పిచ్చి పిచ్చి గీతలు గీసేశావు, గీసినట్లుగా కూడా ఉంది. ఇకపై వాటన్నింటినీ కూడా చెరిపి తెల్లటి కాగితంలాగా మల్లె పువ్వులాగా ఉంచుకో. ఆ తెల్లటి కాగితం మీద గీతలు లేకుండా చూసుకో, మచ్చలనేవి లేకుండా చూసుకో. అప్పుడు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఈ తెల్లటి కాగితం అనేది నీకు ప్రశాంతతను ఇస్తోందో నీ మనసుకు అనిపిస్తుంది. తల్లి, ఎన్నో అవమానాలు పడ్డాను దుర్గమ్మ, ఎన్నో బాధలను కూడా అనుభవించాను తల్లి దుర్గమ్మ, ఎంతో నరకయాతను చూశాను అమ్మా, ఎన్నో కష్టాలను తట్టుకున్నాను తల్లి అని చెప్పి నీకు అనిపిస్తుంది బిడ్డ. అన్నింటినీ కూడా దగ్గర నుంచి నేను కూడా చూస్తూ ఉన్నాను. నువ్వు ఏడ్చిన సందర్భాలు ప్రతిసారి కూడా నీ వెన్నంటి నేను ఉన్నాను. కానీ కొన్ని కర్మానుసారం నువ్వు అనుభవించావు బిడ్డ. ఆ కర్మానుసారం అనుభవించాల్సినవి ఎవ్వరు కూడా దూరం చేయలేరు. కానీ కొన్ని పనులు ఉంటాయి చూడు, అవి మాత్రం దూరంగా పెడితే నీకు మంచిది. నువ్వు చేసే దాన ధర్మాల వల్ల కొన్ని కర్మల నుంచి నువ్వు దూరం అయ్యావు. నువ్వు చేసే పూజల వల్ల కొన్ని కష్టాల నుంచి దూరం అయ్యావు. నిజం చెప్తున్నాను తల్లి, నువ్వు నీ దగ్గర ఒక 10 రూపాయలు ఉంటే ఒక అర్ధ రూపాయి అయినా దానం చేసి చూడు, నీ జీవితంలో ఎన్ని మార్పులు నువ్వు చూస్తావో. ఎవరైతే ఆకలిగా ఉన్నారో ఒక్క పూట అన్నం పెట్టి చూడమ్మా, నీ జీవితంలో ఎన్ని నష్టాలు తొలగిపోతావు నువ్వు చూస్తావు. ఒక్కసారి గోమాతకు కొన్ని కూరగాయలు తినిపించి చూడు, నీ జీవితం ఎంత ఆనందమయం అయిపోతుందో బిడ్డ. వీటన్నింటితో పాటు మనసుని ధైర్యంగా ఉంచుకోవడం నేర్చుకో. వచ్చిన కష్టం నుంచి తప్పించుకునే తెలివితేటలు నేర్చుకో తల్లి. అనుకుంటున్నావేమో నువ్వు దుర్గమ్మ నాతో లేదు అని చెప్పి ఈరోజు నువ్వు నా సందేశాన్ని వినగలుగుతున్నావు అంటే నేను నీతో ఉన్నాననే కదమ్మా అర్థం. నువ్వు పడుతున్న టెన్షన్ ఏంటో కూడా నాకు బాగా తెలుసు. భయపడకు. నువ్వు అనుకున్నట్లుగా నువ్వు భయపడే విధంగా ఏది జరగదు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే జరిగి తీరుతుంది. సంతోషమే కదమ్మా, ఆనందమే కదా తల్లి. ఈ అదృష్టాన్ని దక్కించుకో. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఏదైతే కోరుకుంటున్నావో ఆ అద్భుతమే నీ జీవితంలో త్వరలో అడుగు పెట్టబోతోంది. ఇకపై దేనికోసము నువ్వు కంగారు పడకు, దేనికోసము ఆలోచించవద్దు. అర్థమైంది కదమ్మా? సంతోషమే కదా నీకు? ఈ దుర్గమ్మ వాక్కు బ్రహ్మ వాక్కు అని తెలుసుకో. దుర్గమ్మ ఏది చెబితే అదే జరిగి తీరుతుంది. నా బిడ్డవైన నిన్ను నేను ఏడిపిస్తానా చెప్పు? సంతోషంగా ఉండు తల్లి. నా బలాన్ని, నా శక్తిని కూడా నీకు అందిస్తున్నాను. ఆనందంగా ఉండు అని ఈరోజు అమ్మవారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా మరి ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదూ. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుంటాను. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ మనందరికీ కూడా ఆ తల్లి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నేను మీ అందరి తరపున అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని ఆ తల్లిని మరొక్కసారి ప్రార్థిస్తూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి అని మీ అందరి నుంచి ఆశిస్తూ, మీ అందరూ కూడా నా తరపున, మన ఛానల్ తరపున కూడా ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.